నగారా భేరిని ప్రీతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు భేరిని మోగించబోతా ఉన్నారు. దిక్కులు పెక్కడిలేలా, ఆకాశం బద్దలిలేలా, భూమి దద్దరిల్లేలా అందరూ కూడా హర్షధ్వానాలే, కరడతర ధనులే మంగళ వాయిద్యాలుగా మారి ఈ జైత్ర యాత్ర విజయ యాత్రగా రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. దిక్కులు పెక్కటిల్లాలా, ఆకాశం బద్దల బద్ద ఆకాశం దద్దరిల్లాలా. ఉత్తరాంధ్రలో ఈరోజు మనం ఇస్తున్నటువంటి స్లోగన్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణుల విజయ యాత్రకు శ్రీకారం చుట్ట.